ఫిబ్రవరి ఇరవైవ తారీఖు మీకు అసాధ్యమైనది ఏది మతేష్ సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం దేవుని శక్తి మీద ఆధారపడటానికి ఇష్టపడే వాళ్ళకి ఆయన వాగ్దానాలను ఉన్నవి ఉన్నట్టుగా నమ్మి వాటిని తమ జీవితాల్లో నిజం చేసుకోవటం సాధ్యమే దినదినం నీ భారా ఆయన మీద వేసి శాంతిని పొందగలగడం సాధ్యమే మన మనస్సులోని ఆలోచనలను అభిప్రాయాలను నిజంగా పరిశుద్ధపరచుకోవడం అన్నది తేలికే ప్రతిదానిలోనూ దేవుని చిత్తాన్ని చూడడం దానికి నిటూర్పుతో కాక సంగీతాలతో తలవంచడం సాధ్యమే దైవ శక్తిని ఆశ్రయించి అంతరంగంలో బలపడటం సాధ్యమే గతంలో మనకి మనకి బలహీనతలను కలిగించిన విషయాలను పరిశుద్ధతతో తగ్గింపు స్వభావంతో ఉందామన్న మన పట్టుదలను వమ చేసిన విషయాలను గుర్తించాలి మనల్ని ప్రేమించి మనలో తన చిత్తానికి లోబడే మనస్సుని పుట్టించి తన శక్తిని మనలో నాటిన దేవుని ద్వారా పాపానికి మన మీద అధికారం లేకుండా చేసుకోవచ్చు ఇవన్నీ దైవ సంబంధముగా జరగవలసినవి ఎందుకంటే ఇవన్నీ దేవుని పనులు వీటిని మనం నిజంగా అనుభవిస్తే ఆయన పాదాల దగ్గర మోకరించి ఇంకా ఇంకా ఇలాంటి విషయాలను గురించి తృష్ణ కొంటాము ప్రతి దినం ప్రతి గంట ప్రతి క్షణం క్రీస్తులు పరిశుధాత్మ శక్తి ద్వారా దేవునితో నడవటం కంటే తక్కువైన అనుభవాన్ని కోరుకోము మనకిష్టం వచ్చినంతగా దేవుణ్ణి మనం వాడుకోవచ్చు తన ఖజానా తాళం చెవుల్ని క్రీస్తు మన చేతిలో పెట్టాడు మనకిష్టం వచ్చినంత తీసుకోమన్నాడు ఏదైనా బ్యాంకు ఇనుప పెట్టే తెరచి ఒక మనిషిని నీ ఇష్టం వచ్చినంత తీసుకోమంటే అతను ఒక రూపాయి మాత్రమే తీసుకుని బయటికి వచ్చేస్తే అతను పేదవాడైనందున ఎవరిది తప్పు దేవుని ఉచిత వరాలు ఈనాటి క్రైస్తవుల దగ్గర అంత తక్కువగా ఉన్నాయంటే ఎవరిది ఆ తప్పు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యూ